ఇంకొక ఎపిసోడ్ను కూడా మీరు అందరూ చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. గీన మీ అందరికీ తెలుసు అనుకుంటా బహుశా.
అసలు ఇంకో విషయం చెప్తా మీకు. ఇవాళ కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే. ఫస్ట్ టైం కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే. అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి, నాకు మొన్న పార్లమెంట్ కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు. అరే ktr పోటీ చేస్తాడంటే వద్దే వద్దు, అరే గెలవడు అని చెప్పన్నారు. అరే కేకే మహేందర్ గారు గెలుస్తారు, ఈయన గెలవడు అన్నారు. గెలవడు అన్న ఏం చేశారు? సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు? కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ గారు డ్రాప్ చేయించారు. అప్పుడు పరిస్థితి ఏంది? కేసీఆర్ పరిస్థితి, కేసీఆర్ కొడుకు పరిస్థితి, ముడతల షర్టు, రబ్బర్ చెప్పులు, ఆ ఫోటో చూసినట్లయితే అది. అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారే ఈ కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారు చేసే ఆర్థిక సాయంతో నువ్వు ఎమ్మెల్యే అయినవు ఇవాళ. ఇది ఫ్యాక్ట్. ఇది
రైట్. ఇప్పుడు బండి సంజయ్ అన్న ఎట్లా ఎంపీ అయిండు? బండి సంజయ్ అన్న కార్పొరేటర్ స్థాయి నుండి ఎంపీ ఎట్లయిండు? బండి సంజయ్ ఫస్ట్ ఏ బట్టలు వేసుకునే? ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకుంటున్నారు? బండి సంజయ్కి అన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? బండి సంజయ్ యాత్ర చేసినప్పుడు అంత పబ్లిసిటీ ఎక్కడిది? బండి సంజయ్ ఈరోజు వేసుకుంటున్న బట్టలు ఎంత? బండి సంజయ్కి ఎవరు టికెట్ ఇచ్చిళ్ళు? బండి సంజయ్ ఎట్లా గెలిచిండు? మరి ఈ విషయాలు కూడా చెప్తే బాగుండు. ఇది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు అవసరం వచ్చింది. ఇది కూడా చెప్తే బాగుండు అంటున్నారు. ఇంకేమో అంటాను నేను.
ప్రభుత్వం శాతకంతనం, ముఖ్యమంత్రి ఎవరన్నా కానీ అరే హౌలే అట, అరే హౌలే.
ఇక మనోళ్ళు ఏమంటారంటే పెద్ద డైలాగ్ ఇస్తాడు కదా, మన ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఎంత దారుణంగా ఉంటుంది మీకు తెలియదా? ముఖ్యమంత్రి ఎట్లా మాట్లాడతాడు? ఏది ఏది మన పేగులు మెడకేస్తా, లేకపోతే బట్టలిప్తా, తొండలు జొర్రగొడతా, ఎన్నెన్ని మాటలు మాట్లాడలే, దాని గురించి మాట్లాడరు. వీళ్ళు చీకటి ఒప్పందం. రేవంత్